So hi everyone, welcome to my YouTube channel. So మొన్న వినాయక చవితికి మట్టితో వినాయకుని చేసిన కదా, ఆ వీడియో అందరు చూసే ఉంటారు. 5 డేస్కి నిమజ్జనం చేస్తున్నాము. ఈ 5 డేస్ గణేశుడు మంచిగా పూజలు అందుకున్నాడు అన్నమాట. సో మేము ప్రతి ఇయర్ కూడా ఇట్లనే చేస్తాము, మట్టితో వినాయకుని చేసి నిమజ్జనం కూడా మేమే చేస్తాము టబ్బులో. సో ఆ ప్రాసెస్ కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. సో పర్యావరణానికి హాని కలిగించకుండా, సో ఇక ముందు నుంచి కూడా మట్టి వినాయకులనే పెట్టి పూజించాలని నేను కోరుకుంటున్నాను. సో టబ్బులో మేము నిమజ్జనం ఎట్లా చేస్తామో మీకు చూపెడతాను ఇప్పుడు.
हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत मुझा विनायका तू, दैवत मुझा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन.
सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत अमुचा विनायका तू, दैवत अमुचा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन. हे गजानन हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन. हे सुख करता तू दुःख हर्ता बाप्पा विनायका, हे गजवंदन पार्वती नंदन बाप्पा विनायका, सर्वजनाचे प्रिय दैवत बाप्पा विनायका. महाद्वार.
సో చూసేసారు కదా వీడియో. సో మీరు కూడా ప్రతి ఇయర్ కూడా ఇట్లనే మట్టితో వినాయకుడిని చేసి, లేకపోతే మట్టి వినాయకుడిని తెచ్చుకొని మీరే నిమజ్జనం చేసుకోండి. అలాగే ఆ మట్టితోని ఒక మొక్కను పెంచండి. మట్టి వినాయకుడిని పూజిద్దాం, పర్యావరణాన్ని రక్షిద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ అండ్ సబ్స్క్రైబ్.